ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు మీరు ఎన్నుకున్న ప్రభుత్వము హత్యలు చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మైనర్ బాలిక దర్శిని అనే ఒక చిన్నారిని మరి హత్య చేసి, లైంగికంగా దాడి చేసి హత్య చేసిన సందర్భం. అది మరొక ముందే విశాఖపట్నంలో ఒక ప్రేమోన్మాది నేరుగా అతను గతంలో ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నాడని అరెస్ట్ అయ్యాడు. సిద్ధు అనే కుర్రోడు అరెస్ట్ అయిన తర్వాత అతన్ని మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి డైరెక్ట్గా ఇంటిపైకి వెళ్ళి దాడి చేసిన సందర్భాలు, దాడి చేసి డైరెక్ట్గా వాళ్ళ తల్లి అడ్డొస్తే తల్లిపైన దాడి చేసిన సందర్భాలు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఏం జరుగుతూ ఉంది అంటే లోకేష్ చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందా? అసలు ఎంత దారుణం అండి. నిన్నటికి నిన్న రాత్రి ఒక రషీద్ అనే మా కార్యకర్త పైన ఈ రకమైన దాడి, ఎంత దారుణం అండి ఇది. సభ్య సమాజం కూడా సిగ్గుపడే విధంగా ఈ రకమైన ఘటనలు ఎప్పుడైనా ఉన్నాయా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చేసే దాడులకి మరి పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. అంటే కొమ్ము కాస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఏం జరుగుతూ ఉంది? మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి స్పందించాలి కదా. ఇప్పుడు సుగాలి ప్రీతి అనే అమ్మాయి పైన ఈ రకమైన ఘటన జరిగినప్పుడు ఏ రకంగా మీరు స్పందించారు? మరి లోకేష్ నేరుగా చెప్తా ఉన్నాడు, రెడ్ బుక్లో మీరు ఎంతమంది పైన దాడి చేస్తే మీకు అంత మంచి పదవి ఇస్తానని ఎలక్షన్స్ ముందు చెప్పిన వ్యక్తి మరి ఈ రకమైన కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా దీనిపైన పవన్ కళ్యాణ్ గారు స్పందించాలని తాలూకా డిమాండ్ చేస్తూ ఉన్నాం.